రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న ప్రతి ఒక్క రైతన్నకైతే ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న. సో మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. సో మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల మీకు ఎలాంటి వన్ పర్సెంట్ నష్టం కూడా ఉండదు. సో లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. సో మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అనేది మీకు తొందరగా రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ నల్ల తామర పురుగు సమస్య, ఎర్ర నల్లి సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంది. ప్రతి తోటలోనూ వీటి ఉధృతి అనేది ఎక్కువగా ఉంది. సో మనకు ప్రతి ఒక్క రైతు కూడా మనకు ఫోన్ చేసినా కూడా ప్రధానంగా అడిగే సమస్యలు ఏంటంటే నల్ల తామర పురుగు సమస్య ఎక్కువగా ఉంది, ఎర్రనల్లి సమస్య ఎక్కువగా ఉంది, అలాగే మనకు పూత అనేది రావట్లేదు. సో మనకు అన్న పూత అనేది అసలు పూత స్టేజ్లో ఉన్నా కూడా పూత లేదు అని అంటున్నారు. సో అందుకోసం అయితే పూత కోసం నేను ఒక ఐదు ప్రోడక్ట్లు అయితే ఒక వీడియోలో అయితే చెప్పాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఈరోజు మనం ఈ వీడియోలో అయితే మనకు నల్ల తామర పురుగు సమస్యకి, ఎర్రనల్లి సమస్యకు వందకు వంద శాతం పనిచేసే ఒక బెస్ట్ కాంబినేషన్ అయితే ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది మిరప రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకు ఈ మిరప పంటలో ఈ ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు సమస్య ఉండడం వల్ల ఈ ఎక్కువగా ఈ కొసలు మాడే సమస్య అనేది వస్తుంది. సో మనకు వచ్చిన చిగుర్లు మొత్తం మాడిపోతుంటాయి. సో మనకు కాలిపోయిన విధంగా అయితే సో అందుకో ఆ విధంగా ఉంది అనుకుంటే మనకు ఈ నల్ల తామర పురుగు సమస్య, ఎర్రనల్లి సమస్య అని మనం ఉందని గుర్తుంచుకోవాలి. సో అందుకోసం అయితే దీన్ని ఈ విధంగా తోట ఉన్నప్పుడు ఈ మొదటి ప్రోడక్ట్ వచ్చి మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన సిమోడిస్ అనేది మనకు మంచిగా వర్క్ చేస్తుంది. సో దీన్ని అయితే మనం తామర పురుగు సమస్యకైతే ఈ సిన్ సింజెంటా వాళ్ళైతే మనకు రూపొందించడం జరిగింది. సో మనకి సింజెంటా సిమోడిస్లో వచ్చి టెక్నికల్ అనేది ఏముంటుందో ముందుగా తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు ఈసో సైక్లోసెరమ్ అనేది మనకు ఇందులో టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. సో మనకు ఇది కొత్త ఒక కొత్త టెక్నికల్ అనేది సింజెంటా కంపెనీ అనేది గత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ టెక్నికల్తో వేరే ఏ ప్రోడక్ట్లు అయితే మనకు మార్కెట్లో అయితే దొరకవు. సేమ్ ఇదే టెక్నికల్తో అయితే ఇన్స్పియో అని కూడా లాంచ్ అయింది. సో దాన్ని అయితే మనం వరిలో వాడుతుంటారు. ఈ సిమోడిస్ అనేది మనకు మిరప పంటలు రికమెండేషన్గా ఉంది కాబట్టి ఈ సిమోడిస్ అనేది మనకు చాలా ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. సో ప్రధానంగా దేనిపైన పనిచేస్తుందని తెలుసుకున్నట్లయితే ఇది వచ్చి మనకు మిరప పంటలో వచ్చు నల్ల తామర పురుగు సమస్య. ప్రధానంగా అయితే ఈ బ్లాక్ త్రిప్స్ కోసమే దీన్ని అయితే రూపొందించడం జరిగింది. ఈ బ్లాక్ త్రిప్స్ సమస్యకి అలాగే మనకు తామర పురుగు సమస్యకి దీంతో పాటు మనకు ఈ పురుగు సమస్య ఏదైనా మిరప పంటలో వచ్చు ఆ కాయతొలుచు పురుగు కానీ లేకపోతే ఆకుతిని పురుగులను కూడా ఇది నివారించే అవకాశం ఉంటుంది. సో ఈ సిమోడిస్ అనేది మనకు ఒక బెస్ట్ టెక్నికల్గా అయితే ఈ బ్లాక్ త్రిప్స్ కోసం అయితే వాడుకోవచ్చు. సో ఈ సిమోడిస్ని వచ్చి మనము ఒక ఎకరానికి వచ్చి దాదాపుగా ఒక రెండు వందల నలభై ఎంఎల్ అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో నల్ల తామర పురుగును కంట్రోల్ చేసే వాటిలో the best మందుగా అయితే సిమోడిస్ అనేది కూడా చెప్పుకోవచ్చు. సో దీనివల్ల మనకు మూడు రకాల బెనిఫిట్స్ అనేది ఉంటాయి. సో కాప్ సెట్ అవుతుంది, అలాగే వీటితో పాటు మనకు ఈ పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, అలాగే మనకు తామర పురుగు కూడా కంట్రోల్ అయ్యే అవకాశంగా విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీని అయితే మనం ఒక రెండు వందల నలభై ఎంఎల్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. సో దీని కాంబినేషన్లో మీరు ఎర్రనల్లి సమస్య ఉంది అనుకుంటే దీని కాంబినేషన్లో సింజెంటా కంపెనీ చెందిన ప్లారింగ్ అని దొరుకుతుంది. సో మనకి ప్లారింగ్ అనేది కూడా మనకు ఇందులో టెక్నికల్ అనేది ఏముంటుందో మొదటగా తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు ఫెనాజక్విన్ అనేది మనకు పద్దెనిమిది శాతం అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనకి రెండింటి కాంబినేషన్ వల్ల మనకు నల్లి నల్ల తామర పురుగు అనేది వందకు వంద శాతం కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకి ఫెనాజక్విన్ అనేది మనకు అన్ని రకాల నల్లి జాతులను, ఎర్ర నల్లి కానీ పసుపు నల్లి కానీ లేక ఇతర ఇతర అన్ని రకాల నల్లి జాతులను గుడ్డు దశ నుంచి పిల్ల దశ లేదా తల్లి దశ అన్ని దశలను నివారించే టెక్నికల్గా అయితే ఈ ఫినాజిక్విన్ అనేది దొరుకుతుంది. సో ఈ రెండింటిని వాడుకోవడం వల్ల వాడడం వల్ల సారీ వాడడం వల్ల వందకు వంద శాతం అయితే బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే మేము పెట్టగలం అనుకుంటే మీకు పెట్ చే స్ప్రే చేసేంత దమ్ముంది, మనం ఖర్చు పెట్టగలం అనుకుంటే వీటిని అయితే వాడి చూడండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ సింజెంటా కంపెనీ చెందిన సిమోడిస్ అలాగే మనకు సింజెంటా కంపెనీ చెందిన ప్లారింగ్ వల్ల మనకు ఈ నల్ల తామర పురుగు సమస్య, ఎర్రనల్లి సమస్య అయితే పూర్తిగా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ వీటిలో వచ్చి మనకు బ్లాక్ త్రిప్స్కి ఎర్రనల్లికి అయితే ఈ కాంబినేషన్ అయితే చాలా మంచిగా ఉంటుంది. ఎర్రన వాడాలనుకున్న వాళ్ళు వాడుకోవచ్చు. సో ఈ ఎర్రనల్లి సమస్య లేదు, మీకు దోమ సమస్య నల్ల తామర పురుగు సమస్య ఉందనుకుంటే ఈ సిమోడిస్ కాంబినేషన్లో అయితే పెగాసస్ వాడుకోండి. సో ఈ ప్లారింగ్ అనేది తీసేసి ఎర్రనల్లి సమస్య ఉంటే ప్లారింగ్ అనేది వాడుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ ప్లారింగ్ అనేది కూడా మీరు వాడాలనుకుంటే మీరు ఈ సింజెంటా సిమోడిస్ ప్లారింగ్ను వాడాలనుకుంటే డోస్ ఎంత అంటే మనకు ఈ ప్లారింగ్ వచ్చి ఒక లీటర్ నీటికి వన్ ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఒక ఎకరానికి ఎన్ని లీటర్ల వాటర్ అయితే వాడుతున్నారో అన్ని ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఒక లీ మనం ఒక దాదాపుగా అయితే ఒక నూట నూట అరవై లీటర్ల ఒక ఎకరానికి స్ప్రే చేస్తే ఒక నూట యాభై ఎంఎల్ ప్లారింగ్ అయితే తీసుకోండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. సో ఈ విధంగా మనం ఒక స్ప్రేయింగ్ అయితే చేసుకున్న తర్వాత కాస్ట్ ఎక్కువ పడే అవకాశం ఉంటుంది ఈ కాంబినేషన్ అయితే. సో తర్వాత ఒక తక్కువ ధరలో దొరికే ఒక కాంబినేషన్ నల్ల తామర పురుగుకి, దోమ సమస్యకి, ఎర్రనల్లి సమస్యకి తక్కువ లో కాస్ట్లో పడేది ఒక స్ప్రేయింగ్ అయితే చేసుకుంటే మీకు వందకు వంద శాతం అయితే రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఇది వీటి వల్ల మనకు ఈ బెస్ట్గా పనిచేసే వాటిలో ఈ వీటిని అయితే చెప్పుకోవచ్చు. మనము ఒకసారి ఎక్కువ కాస్ట్లో పెట్టి స్ప్రే చేసిన తర్వాత రెండోసారి తక్కువలో స్ప్రే చేసుకుంటే మనకు దిగుబడి ఇది పెట్టుబడి కూడా ఖర్చు తగ్గే అవకాశం ఉంటుంది. సో ప్రతి విధంగా మీకు ఇంకా ఏమైనా వీటి గురించి డౌట్స్ ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియో అయితే ఇంతటితో లెంత్ అవుతుంది కాబట్టి ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.